హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి carrot capsicum vepudu అండి. ఈ వేపుడిని మీరు రైస్లో తినొచ్చు, ఏవైనా పప్పులు చేసుకున్నప్పుడు వాటిలోకి సైడ్ డిష్గాను బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా తేలిక, రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఈ వేపుడు చేసుకోవడానికి నేను ఇక్కడ పెద్ద సైజు 2 క్యాప్సికమ్ తీసుకున్నాను, 3 క్యారెట్లు తీసుకున్నానండి. వీటిల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. క్యాప్సికమ్ లోపల ఉన్న విత్తనాలు మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే తీసివేసి క్యాప్సికమ్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో పోపు దినుసులు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను నేను. ఈ ఆవాలు అనేవి చిటపటలాడిన దాకా వేయించుకోండి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి మెత్తబడేంత వరకు వేగితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా లైట్గా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకొని బాగా వేయించాలి. క్యారెట్ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఇవి కూడా ఒక హాఫ్ వరకు వేగితే తర్వాత మనం క్యాప్సికమ్ వేసుకొని వేయించుకోవచ్చు. ఎందుకంటే క్యారెట్ వేగడానికి కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది, క్యాప్సికమ్ తొందరగా వేగుతాయి. అందుకని ఫస్ట్ క్యారెట్ని ఒక హాఫ్ వరకు వేగేంత వరకు వేయించుకోండి. లో టు మీడియంలో పెట్టి వేయించండి. ఇప్పుడు చూడండి, క్యారెట్ ముక్కలు ఈ విధంగా వేగాలి, కొద్దిగా మెత్తబడేంత వరకు వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఈ క్యాప్సికమ్ ముక్కలు వేసిన వెంటనే దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు, ఉప్పు సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే 1 టీ స్పూన్ వేసాను. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోండి. క్యాప్సికము క్యారెట్ రెండు కలిపి బాగా వేగాలి. సుమారుగా ఒక 10 నిమిషాలన్నా టైం పడుతుంది ఇవి వేగడానికి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించండి. ఈలోపు దీంట్లోకి మనం కొబ్బరి కారం చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. దీంట్లోనే ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక 5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి వీటిలన్నింటినీ కలిపి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఒక 4-5 సార్లు పల్స్ ఇచ్చారనుకోండి, నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ అవుతుంది. మరి మెత్తటి పేస్ట్ లాగా చేయమాకండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి పొడిని పక్కన పెట్టుకోండి. ఈలోపు క్యారెట్ క్యాప్సికమ్ కూడా బాగా వేగిపోయాయి. నేను ఇక్కడ చూపించినట్లు వేయించుకోండి, బాగుంటుంది. సరిగా వేగలేదు అంటే టేస్ట్ అంత బాగుండదు. ఇలా వేగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ కారం వేసుకొని కలుపుకోండి. మీకు ఈ వేపుడు ఇంకా బాగా స్పైసీగా ఉండాలి అనుకుంటే కారం ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి సరిపోతుంది. కారం కూడా వేసి ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకొని, అంటే మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి మొత్తాన్ని వేయండి. మొత్తం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు అంత కొబ్బరి పొడి వద్దు అనుకుంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి.
ఈ కొబ్బరి పొడి కూడా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి 1 లేదా 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వేయించండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి, వెల్లుల్లి పచ్చివే వేసాం కదా, కాస్త పచ్చి వాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. మీకు ఉప్పు సరిపోలేదు అంటే టేస్ట్ చూసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ విధంగా వేయించేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే carrot capsicum vepudu రెడీ. ఇది రైస్లో డైరెక్ట్గా కలుపుకొని తిన్నా కానీ అద్భుతంగా ఉంటుంది. లేదు టమాటా పప్పు, దోసకాయ పప్పు, పప్పుచారు, సాంబారు ఇలాంటివి చేసుకున్నప్పుడు వాటిలోకి సైడ్ డిష్గా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఇంకా నచ్చితే చపాతీలో కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.